అనకాపల్లి జిల్లా పరవాడ మండలం ధర్మారాయుడుపేట గ్రామంలో వసంత నవరాత్రుల ప్రక్రియ సుమారుగా 150 ఏళ్లుగా జరుగుతున్నట్లు గ్రామ పెద్దలు తెలియజేయడం జరిగింది. కళ్యాణం అనంతరం చివరి రోజు కావడంతో గ్రామంలో పండగ వాతావరణం సంతరించుకుంది. సీతారాముల కళ్యాణం తర్వాత అదే రోజు సాయంత్రం జరిగే సీతాదేవి అగ్ని ప్రవేశం కోసం భక్తులు తండోపతండాలుగా హాజరయ్యారు. ఉగాది నుండి నవమి వరకు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. హనుమంతుడు, రామలక్ష్మణులు గ్రామస్తుల సమక్షంలో సీత అగ్ని ప్రవేశం చేయటం జరిగింది. రామకీర్తనలు, భజనలతో గ్రామమంతా ముగ్ధులయ్యారు. అనంతరం ప్రసాద వితరణతో శ్రీరామనవమి వేడుకలు ముగిశాయి. గ్రామంలో ఇటువంటి బృహత్తర్యానికి సహకరించిన ప్రతి ఒక్కరికి గ్రామ సర్పంచ్ మోటూరు సన్యాసినాయుడు కృతజ్ఞతలు తెలియజేశారు.
ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అనకాపల్లి జిల్లా పరవాడ మండలం రావాడ గ్రామ పంచాయతీ ధర్మారాయుడుపేట. మరి ఉగాది రోజు నుంచి శ్రీరామనవమి వరకు కూడా ఈ యొక్క ధర్మారెడ్డిపేట గ్రామంలో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతుంటాయి. రోజుకొక ఘట్టంతో జరుగుతుంటాయి. ఈరోజు మార్నింగు కళ్యాణం, తర్వాత ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు, తర్వాత సాయంత్రం సీతాదేవి అగ్నిగుండ ప్రవేశంతో ఈ యొక్క కార్యక్రమం ముగిస్తున్నాం. అయితే ఈ యొక్క కార్యక్రమం మరి సుమారు 150 సంవత్సరాల క్రితం నుంచి కూడా మరి మా పాతకర్ణం గారు రామణి పంతులు గారి దగ్గర నుంచి కూడా స్టార్ట్ అయ్యి, ఆయన తర్వాత మరి అలాగే చేబోలు సన్యాసరావు ఆయన కుమారులు ఆయన, అలాగే కంసాల చేబోలు రాంబాబు గారు, సత్యనారాయణ గారు, మోటూరు సత్యనారాయణ మాస్టర్ గారు, అలాగే నలసత్య మాస్టర్ గారు, మోటూరు కనకారావు గారు, అలాగే ఇప్పుడు తరంలోకి రాబోతుంది ఇది. మరి గతం నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా 9 రోజులు వస్తుంది. 4-5 సంవత్సరాలకు ఒకసారి 8 రోజులు వస్తుంటుంది. మరి మొదటి రోజు నుంచి లాస్ట్ రోజు వరకు కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో భక్తితో, ఎంతో క్రమశిక్షణతో మరి యొక్క గ్రామంలో పూర్వం నుంచి కూడా ఈ యొక్క ఉత్సవాలు జరపడం జరుగుతుంది ఎంతో భక్తి శ్రద్ధలతో. మరి మీరు కూడా చూశారు ఈరోజు, మరి లైవ్ కూడా పెట్టారు TV5 వారు కూడా. మరి ఈరోజు ఈ వేషాలు కూడా అన్ని గ్రామాల్లోని ఈ యొక్క శ్రీరామనవమి వస్తున్నదంటే ఒక డ్యాన్స్ వైపు డ్యాన్స్ ప్రోగ్రాము కళ్యాణం అయిపోయిన తర్వాత, లేకపోతే వేరే కల్చరల్ ప్రోగ్రామ్స్ పెడుతుంటారు. కానీ మాకు ఉగాది రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రామాయణంలోని ఎలాగైతే మొత్తం రామాయణం ఉంటుందో పుట్టుక దగ్గర నుంచి సీత అగ్ని ప్రవేశం వరకు కూడా రోజుకొక ఘట్టం మేము ఈ యొక్క గ్రామంలోని మా పూర్వీకుల దగ్గర నుంచి కూడా చేస్తున్నాం. దీనికి సహకరిస్తున్నటువంటి పెద్దలకు కానీ, మరి యూత్కి కానీ, మహిళలకు కానీ, రామ భక్తులకు కానీ, మరి అందరికీ కూడా మా యొక్క గ్రామం తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ సంవత్సరం ఒక కమిటీ కూడా ఏర్పాటు చేసాం. రామాలయం కమిటీ ఉన్నప్పుడు కూడా శ్రీరామనవమి కమిటీ అని చెప్పేసి ఒక ఆరుగురితో కమిటీ కూడా వేయడం, మరి ఆ కమిటీ ఆధ్వర్యంలోనే ఈ యొక్క కార్యక్రమం ఈ సంవత్సరం కూడా విజయవంతంగా ఈరోజు చేసుకోవడం జరిగింది. మరి మీరు చూశారు, ఈరోజు అగ్ని ప్రవేశం కూడా మనం దగ్గరలో ఉండాలంటే ఎంతో ప్రమాదకరంగా, ఎంతో భయంకరంగా ఉంటుంది. మరి అగ్ని ప్రవేశం కూడా న్యాచురల్గానే చేసాం. అలాగే మరి వేషాలు కూడా మరి ఆంజనేయుడు కానీ బుట్టలు కానీ, రామలక్ష్మణుల వేషాలు కానీ, సీత కానీ, మరి పాటలు కానీ అంతా భక్తి శ్రద్ధలతో ఈ యొక్క కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలోనే విజయవంతం చేసిన మొదటి రోజు నుంచి ఈ రోజు వరకు విజయవంతం చేసినటువంటి ప్రతి ఒక్క రామభక్తులందరూ కూడా పేరు పేరున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అనకాపల్లి జిల్లా పరవాడ మండలం రావాడ శివారు ధర్మారాయుడుపేట గ్రామం నుంచి మేము ఇదివరకు కూడా ఒక 2-3 ఘట్టాల్లో మీ మీడియా తరపున మాట్లాడి ఉన్నాము. ఈరోజు చివరిసారిగా ఈ వసంత నవరాత్రులు పూర్తి చేసుకొని ఈరోజు జరిగినటువంటి ఘట్టాలలో ఉదయాన్నే సీతారామ కళ్యాణం, అలాగే మధ్యాహ్నం అన్న సమారాధన, అలాగే సాయంత్రం 4 నుంచి 5 గంటల వరకు ఈ ఉత్సవమూర్తుల ఊరేగింపు, తర్వాత ఇప్పుడు ప్రత్యక్షంగా ఎక్కడ కూడా జరగనటువంటి విధంగా సీతాదేవి ఈ ప్రజల సమక్షంలో, రామలక్ష్మణుల సమక్షంలో, హనుమంతుడి సమక్షంలో అగ్ని ప్రవేశం అన్నది ఇప్పుడు మనం చేసుకున్నాము. భక్తులందరూ వీక్షించారు. ఇప్పటి వరకు కూడా ఈ ఘట్టాలన్నీ కూడా మొదటిగా మనం 9 రోజులు 9 ఘట్టాలుగా మనం సంక్షిప్తంగా చేసుకుంటూ ఉంటాము. అయితే మనకి ఈ సంవత్సరం ఒక రోజు తక్కువ రావడం వల్ల 2 ఘట్టాలు ఒకే రోజు జరుపుకోవడం జరిగింది. కాబట్టి మరి సమయభావన వల్ల కూడా ఏదైనా ఘట్టంలో కథ ఏదైనా మిగిలి ఉంటే అది వచ్చే సంవత్సరం మనం తప్పకుండా దాన్ని చెప్పుకొని మిగిలిన ఘట్టాలు పూర్తి చేసుకుందాము. అలాగే ఈ సంవత్సరం మనకి ప్రత్యేకమైనటువంటి ఆకర్షణ ఏంటంటే వేషాలు. ఈ వేషాలు కూడా ఒక వేషానికి ముగ్గురు నలుగురు పోటీ వచ్చారు ఈ సంవత్సరం మనకి. అంటే ఈ భక్తి, రామభక్తి అన్నది ఏ స్థాయిలో ఉన్నదో ప్రజలందరూ అర్థం చేసుకోవచ్చు. నలుగురు ఐదుగురు కూడా వచ్చినటువంటి వేషాలు కూడా ఉన్నాయి. అందులో మరి మా కమిటీకి బాధ్యతలు ఇచ్చారు కాబట్టి మన సంజయ్ నాయుడు గారు అయినటువంటి సర్పంచ్ గారు మా కమిటీ తరఫున మరి ఎవరికి వేషం ఇవ్వాలి, ఎవరికి వచ్చే సంవత్సరం ఇస్తాము, తర్వాత ఇస్తాము అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా మేము చెప్పి వాళ్ళని ఒప్పించి మా కమిటీ నిర్ణయం తీసుకొని మరి ఎవరైనా కూడా ఒప్పించుంటే మేము మరి మీ మీడియా తరపున లేకపోతే మా ప్రజల తరపున మా కమిటీ తరపున ఒక్కసారి క్షమాపణ చెప్పుకుంటున్నాము. అవకాశం ఉన్నప్పుడు అందరూ కూడా వేషాలు తప్పకుండా ఇస్తాము. అలాగే ఈ ఇప్పటి వరకు వేషాలు వేసినటువంటి ఈ పిల్లలైతేనేమి, పిల్లల తాలూకా తల్లిదండ్రులు అయితేనేమి, అలాగే ఈ పెద్దలు మరి రాత్రి మనం చెప్పుకున్నాము, ఒక్కొక్కరు 16, 17 సంవత్సరాలు వేషాలు వేసి ఉన్నారు. రాముడు అయితేనేమి, లక్ష్మణుడు అయితేనేమి, అలాగే ఈ హనుమంతుడు కూడా ఒక 4-5 సంవత్సరాలు 4-5 సార్లు ఈయన కూడా వేసి ఉన్నారు. కాబట్టి అంటే ఎంత వాళ్ళకి భక్తి భావన ఉంది కాబట్టి వేసిన వ్యక్తి కూడా మళ్ళీ వచ్చి మేము వేస్తాము, మేము అనుకున్నది జరుగుతూ ఉంది, మాకు ఒక రకమైన దీక్ష ఉంది, ఈ దీక్షను పూర్తి చేయాలంటే ఈ రామకార్యంలో పాల్గొవాలి అని చెప్పేసి భక్తితో భావంతో ఈ ప్రజలందరినీ మెప్పించి ఈ వేషాలకి సహకరించారు. కాబట్టి సీత అంటే ఈరోజు అగ్ని ప్రవేశం అయింది కాబట్టి సీత మోటూరు రామశ్రీను, మోటూరు అప్పారావు గారి కుమారుడు మోటూరు రామశ్రీను. మరి ఆయన ఉగాది మనకి నెల రోజుల ముందు చెప్పడం జరిగింది, నేను అగ్ని ప్రవేశం రోజు సీతవేషం వేస్తామని చెప్పేసి. తర్వాత కూడా ఇద్దరు ముగ్గురు చెప్పి ఉన్నారు. కాబట్టి ఈయనకి మరి మొట్టమొదటిగా నేను వేస్తానని చెప్పి చెప్పడం, అందులో మొదటిసారి ఆయన వేయడం, మరి ఆయనకు అవకాశం ఇచ్చాము. తర్వాత ఎవరైనా మాకు అడిగి మేము ఇవ్వలేని పక్షంలో సీతవేషం కూడా వచ్చే సంవత్సరం మీకు ఆ అవకాశం కల్పిస్తామని చెప్పేసి మరీ మరీ మా ప్రజల తరపున మీ మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మా అప్పుడు 152 సుమారుగా 150 200 సంవత్సరాల క్రితం జరిగినటువంటి మొదలుపెట్టినటువంటి మేడపాటి వెంకటరమణయ్య పంతులు గారిని ఒక్కసారి మన అందరినీ స్మరించుకుంటూ, తర్వాత కాలంలో కూడా మరి నాయుడు గారు చెప్పారు, సేబోలు రాంబాబు గారు అయితేనేమి, అలాగే సేబోలు సత్యనారాయణ గారు అయితేనేమి, అలాగే మోటూరు సత్యమేష్ గారు, అలాగే మోటూరు చిన్న సత్యమేష్ గారు, తర్వాత మోటూరు కనకారావు గారు, మరి ఇప్పుడున్నటువంటి మా తరానికి ఒక మార్గదర్శనం, ఒక ఆదర్శం. మాకు ఎటువంటి ఏదైనా సలహా కావాలన్నా, ఏదైనా సహాయం కావాలన్నా నేను ఉన్నానని చెప్పేసి ఆయన దరిదాపు 90 సంవత్సరాలు పైబడినటువంటి వయసులో కూడా మాకు నేనున్నానని చెప్పేసి మన ఈ మధ్యలో మీడియా ముందు కూడా వచ్చారు. మరి ఆయన కూడా మన గ్రామం తరపునే, మా కమిటీ తరపునే ఈ వేషాలు వేసినటువంటి ఈ మిత్రులందరి తరపున కూడా ఆయన ప్రత్యేకించి మనం ధన్యవాదాలు తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది. తర్వాత మనకి ఇంకొక వేషం ఏంటంటే మనకి సంవత్సరం ప్రత్యేకించి ఆకర్షణగా ఉన్నటువంటి వేషం హనుమంతుడి వేషం. హనుమంతుడి వేషానికి నాకు తెలిసి ముగ్గురు వచ్చారు పోటీకి, అంటే వేస్తామని చెప్పేసి, పోటీ అని కాదు వేస్తామని చెప్పేసి. దాంట్లో ఈ కమిటీ వారు నిర్ణయం తీసుకొని మన సర్పంచ్ అయినటువంటి నాయుడు గారికి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆయన తదే దీక్షగా ఏదైతే ఆయన ఉగాది రోజు ఆయనకి చెప్పాము, అయ్యా మీరే మరి హనుమంతుడి వేషానికి వేయవలసి ఉంటుంది కాబట్టి మరి మీరు, మేము కూడా మీకు సహకరిస్తాం, మీరు మాకు సహకరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయనకి చెప్పిన వెంటనే ఆయన ఎప్పుడో లంకలో విన్నాము విద్యుత్ దీపాలు ఉన్నాయట ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం. అలాంటి విద్యుత్ దీపాలు ఇప్పుడు ఈ సంవత్సరం 2025లో ఈ శ్రీరామ నవరాత్రుల్లో ఇక్కడ ఈయన సమక్షంలో ఈ విద్యుత్ అలంకరణ చేశారు ఈయన. తర్వాత ఈ వీధులు కూడా రకరకాలుగా అలంకరించి మా పెద్దలు మెప్పించారు, అలాగే మా కమిటీ వారిని మెప్పించారు, వేషాలకి ఒక అలంకరణ తీసుకొచ్చారు. కాబట్టి నాయుడు గారు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి మరి ఇలాంటి ఘట్టాలు ప్రతి తరం వాళ్ళు కూడా చెయ్యాలని చెప్పేసి స్ఫూర్తితో మీ ముందు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు, గ్రామస్తులకు, అలాగే మేము వేషాలు వేసినటువంటి పెద్దలు, వేషాలు వేసినటువంటి పెద్దలు మోటూరు వెంకటరమణ గారు, అలాగే మోటూరు కన్నమనాయుడు గారు, అలాగే ఇప్పుడే చెప్పాను ఈరోజు వేసినటువంటి వేషం మోటూరు రామశ్రీను. ఎందుకంటే ఈ అన్ని వేషాల కంటే సీతాదేవి వేషం అనేది చాలా కష్టంతో కూడుకున్నది, కఠినమైంది, కఠోరమైనటువంటి దీక్ష చేస్తేనే కానీ ఆ సీతాదేవి వేషం వేయలేని పరిస్థితి. అయినప్పటికీ కూడా నేను వేస్తాను అని చెప్పేసి ఆయన ఈరోజు ఉదయం నుంచి కూడా నా రామాలయానికి వచ్చి ఉదయం నుంచి కూడా సాయంత్రం వరకు కూడా రామాలయంలో సీతారామ కళ్యాణంలో పాల్గొని ఈ సాయంత్రం ఈ ఘట్టాన్ని పూర్తి చేశారు మన అందరి సమక్షంలో. ప్రత్యేకించి ఆ శ్రీని గారు కూడా సీతాదేవి వేషం వేసినటువంటి శ్రీని గారు కూడా మన అందరి తరపున, మన గ్రామం తరపున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మన మేడపాటి వెంకటరమణయ్య పంతులు గారు అని చెప్పాం కదా, అంటే వాళ్ళ వారసులైనటువంటి అత్తివిల్లి వెంకటరమణమూర్తి గారు ప్రత్యేకించి మాకు ఆయన మాతో పాటు నేనున్నానని చెప్పేసి ఒక మౌన దీక్ష వహిస్తూ మాతో పాటు ఆయన జయగంటతో నడవడం జరుగుతుంది. ఆయన మొదలుపెట్టినప్పుడు ఆయన ఉంటారు, అలాగే ఆ ఘట్టం పూర్తయినప్పుడు కూడా ఆయన ఉంటారు. కాబట్టి వెంకటరమణ పంతులు గారికి కూడా మా అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే రామాలయ కమిటీ కూడా ఉంది. రామాలయ కమిటీ వారి అందరికీ కూడా మా కమిటీ అలాగనే ఉంది. రామాలయ కమిటీ వారికి కూడా మన ప్రజలందరి తరపుని ప్రత్యేకించి మా తరపుని కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. తర్వాత మా ఇప్పుడే చెప్పాను, సేబోలు రాంబాబు గారి కుమారుడు సేబోలు రమణ, వెంకటరమణ, సేబోలు వెంకటరమణ కూడా ఆయన మా గ్రామానికి ఇప్పుడు నాకు తెలిసి ఒక 16-17 కిలోమీటర్ల దూరంలో ఉన్నారు. ఈయన మన చేబోలు రమణ గారు, రాంబాబు గారు అబ్బాయి. ఆయన కూడా 15 కిలోమీటర్ల దూరం నుంచి కూడా వచ్చి ఈ వేషాల్లో మా అందరికంటే ముందు వచ్చి అందరికీ ఫోన్లు చేసి మేము వచ్చాము, మీరు ఎందుకు రాలేదు అని చెప్పేసి మమ్మల్ని అందరినీ ఉత్సాహపరిచి ప్రోత్సహించి ఆయనకి ఈ వేషాలన్నిటి మీద కూడా ఒక అనుభవం ఉంది. ఆ అనుభవాన్ని మేమందరం జోడించి ఆయనతో పాటు ఇప్పటి వరకు కూడా మేము కలిసి నడవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఆయన కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రత్యేకించి ఇప్పుడు చెప్పాము చేబోలు సత్యం గారు అని చెప్పేసి వాళ్ళ నాన్నగారు అంటే మిగిలిన వేషాలకు సంబంధించి ఏదైనా మేము తయారు చేసుకోవాలనుకుంటే ఆ బుట్టలు కానీ ఆ సిగలు కానీ దండలు కానీ మేము తయారు చేసుకోగలము. కానీ హనుమంతుడి వేషానికి మాకు ఒక ఆనవాయితీ ఉంది. ఆ ఆనవాయితీని అప్పుడు చేబోలు సత్యం గారు చేసేవారు. ఇప్పుడు వారి కుమారుడైనటువంటి రామచంద్రరావు, అలాగే వారి మనవడైనటువంటి సురేష్, వీరిద్దరు కూడా మాకు ఆ హనుమంతుడి వేషానికి వారికి ఏం ఇబ్బంది ఉన్నా కూడా ఒకరు తప్పితే ఒకరు మాకు సహకరించి ఈరోజు కూడా వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి వారికి కూడా మా అందరి తరపున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఇలాగే ఇప్పుడున్నటువంటి ఈ సంవత్సరం మనం ఏదైతే ఉత్సాహంగా జరుపుకున్నామో ఇదొక పెద్ద పండుగ. సంక్రాంతి తర్వాత మనకు వచ్చే పండుగ ఏమైనా ఉన్నది అంటే ఇది ఒక పెద్ద పండుగ. ఈ పెద్ద పండుగను ఎంతో ఉత్సాహంగా జరుపుకున్నాం. కాబట్టి వచ్చే సంవత్సరం కూడా మనం ఈ రాముల వారి నవరాత్రులు ఇలాగే ఇంతకంటే రెట్టింపు ఉత్సాహంతో జరుపుకోవాలని చెప్పేసి మరొక్కసారి మీడియా మిత్రులైనటువంటి గోపి గారికి, అలాగే వీడియో కవర్ చేసినటువంటి ఏం పేరు దినేష్ ఏంటంటే ఇంకా మేమైనా ఒక అడుగు వెనక్కి వేసామో కానీ దినేష్ అయితే మాకంటే ఒక 10 అడుగులు ముందుండి మాకంటే ముందు కూడా ఇక్కడికి చేరుకునే రామాలయం దగ్గరికి నేనున్నాను, వీడియో రెడీ చేశాను, మీరు రండి అని చెప్పేసి రెట్టింపు ఉత్సాహంతో ఆయన కూడా చేయడం జరిగింది. అలాగే ఆయన కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరొక్కసారి మరి అందరికీ, అలాగే మిత్రులు, మీడియా మిత్రులు, మీకు ఏమైనా సమాచారం కావాలన్నా ఏదైనా ఘట్టాల్లో కథా రూపంలో కానీ లేకపోతే వేరే ఏదైనా మీకు విషయ సేకరణ కావాలంటే మళ్ళీ మేము మీకు సహకరిస్తాం తప్పనిసరిగా. మా రావాడ పంచాయతీలో ఉన్నటువంటి ధర్మారెడ్డిపేట గ్రామాన్ని దేశవ్యాప్తంగా ప్రసారింపజేసినందుకు మీకు ప్రత్యేకించి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.